Hello guys, welcome back to our channel. So మెయిన్గా ఫస్ట్ నా వీడియోస్ మీరు చూసినట్లయితే subscribe చేసుకోరు Aravindladdu. సో ఇవాళ వీడియోలో నేను చెప్పబోయేది ఏంటంటే యూట్యూబ్ గురించి అయితే చెప్పబోతున్నాను. యూట్యూబ్లో మనం వీడియో ఎట్లా అప్లోడ్ చేయాలి, న్యూస్ ఎలా పెంచుకోవాలి, మనకు వాచ్ అవర్స్ ఎంత పెంచుకోవాలి అని చెప్పేసి నేను చెప్తున్నాను. సో యూట్యూబ్ థంబ్నైల్ గురించి, ఆ కంటెంట్ గురించి, సో సోదెందుకు టాపిక్లోకి వెళ్ళి. సో మెయిన్గా యూట్యూబ్ అనేది తీసుకున్నట్లయితే మనం సో యూట్యూబ్లో ఎట్లా వీడియో అప్లోడ్ చేయాలని అంటే యూట్యూబ్ మన వీడియో అనేది క్లారిటీ ఉండాలి, ఫోర్ కే హెచ్డి క్లారిటీ ఉండాలి. ఇంకోటి తంబేల్ తంబేల్ అనేది కరెక్ట్ ఉండాలి, డిస్క్రిప్షన్లో పేర్స్ అనేది కరెక్ట్ రాయాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన న్యూస్ ఎలా పెంచుకోవాలి, ఆ ఫోర్త్ అవర్ వాచ్ టైమ్స్ ఎలా పెంచుకోవాలంటే మన వీడియోని బట్టి ఉంటుంది అన్నట్టు. మరి ఇప్పుడు సపోజ్ ఒక ఎగ్జాంపుల్ ఒక వీడియో ఉంది అనుకో, యూట్యూబ్లో చాలా చాలా వీడియోస్ ఉంటాయి, అవి కొంచెం వన్ మిలియన్ టూ మిలియన్ అవి పోతాయి అన్నట్టు. పోతే ఏమవుతుంది అని అంటే వాళ్ళు చూడాలి ఫస్ట్ ఆ వీడియోని చూస్తారు, ఈ వీడియోలో మరి ఇంతగానో పోయింది, అసలు ఎట్లా పోయింది ఏందని చెప్పేసి. మనం మెయిన్గా ఏంటంటే ఓన్ మన ఓన్ కంటెంట్ అంటే మన ఫస్ట్ మనం ఏంటంటే జనాలు తెలియాలి, యూట్యూబ్కి తెలియాలి. వేరే వాళ్ళ వీడియో తీసుకొచ్చి మనం యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే స్ట్రైక్స్ కానీ కాపీరైట్స్ కానీ పడతాయి. అలాంటి వీడియోస్ కానీ పెట్టద్దు. ముఖ్యంగా మన వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలి. మెయిన్గా ఓన్ మన ఓన్ టాలెంట్ ఓన్ వీడియోస్ ఉండాలి. కొంతమంది ఏం చేస్తారంటే అయ్యో నాకు వీడియో వ్యూస్ పోతలేవు, అయ్యో నాకు ఇది పోతలేదు, నాకు అది పోతలేదు, నేను ట్రై చేస్తాను కానీ అసలు అయితే లేదు, అసలు ఏమైంది, అసలు ప్రాబ్లం ఏందని అంటే అది మన యూట్యూబ్ అంటే కొందరు ఓన్ కంటెంట్ చేసినా కానీ వాళ్ళకు ఏమవుతుందని అంటే న్యూస్ అనేది పోతలేదు. అంటే అప్పుడప్పుడు యూట్యూబ్ ప్రాబ్లం ఇంక ఉంటుంది, అప్పుడప్పుడు మన ప్రాబ్లమ్స్ ఇంక ఉంటాయి. కాకపోతే ఏంటంటే మెయిన్గా ఓన్ కంటెంట్స్ ఓన్గా చేయాలి, ఏదైనా ఏ వీడియో అనేది ఓన్గా అనేది చేయాలి, చేస్తేనే మనకు న్యూస్ అనేది పోతుంది. అది ఇంకోటి నేను చెప్పబోయేది ఏంటి అంటే సపోజ్ ఒక వీడియో తీసుకుందాం మనం, వీడియో తీసుకొని దాన్ని ఇంకోటి ఎడిటింగ్ కానీ, ఎడిటింగ్ అనేది మంచి క్లారిటీ ఉండాలి. ఎడిటింగ్ చేస్తే మనం ఈ వీడియో ఇంత ఎడిటింగ్ పోతుందా అనేది. ఇంకోటి మనం థౌజండ్ సబ్స్క్రైబర్లు అయితే పెంచుకోవాలి. మనం థౌజండ్ సబ్స్క్రైబర్లు అయితే కంపల్సరీ ఉండాలి వీడియోకు, మన అంటే మన ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్లు అయితే కంపల్సరీ పెంచుకోవాలి. ఇంకోటి ఫోర్ థౌజండ్ వాచ్ టైమ్స్ అంటే నాలుగు వేల గంటలు చూసి ఉండాలి మన వీడియో. చూసుంటే మనకు అప్పుడు ఛానల్ అనేది మానిటైజేషన్ అయితే అవుతుంది. అప్పుడు ఛానల్ మానిటైజేషన్ అయినాక మన న్యూస్ని బట్టి మనీ అనేది మనకు రన్నింగ్ అవుతూ ఉంటాయి. అట్లా అది నేను చెప్పేది ఈరోజు. మరి ఇంకోటి మనం ఇంకా ఇంకేం చెప్పబోతున్నానంటే వాచ్ అవర్స్ అని అంటే మనం ఒక వీడియో సపోజ్ లక్ష వ్యూస్ అయినాయి అనుకో, మన వాచ్ అవర్స్ ఇంత పెరుగుతుంది అన్నట్టు. అట్లా మనకైతే సో మెయిన్గా నాన్న అయితే కొంచెం సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే టాపిక్ అయితే ఇలా చెప్పినాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. సో కొంచెం సపోర్ట్ చేయండి, ప్లీజ్ subscribe చేసుకొని Aravindladdu. సో నేనైతే కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే చేసిన, ఆ మిస్టేక్స్ వల్ల నా ఛానల్ ఈరోజు ఆగిపోవడం జరిగింది. సో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే మంచి మంచి ఓన్ కంటెంట్ చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా రెగ్యులర్గా నా Aravindladdu ఛానల్ అయితే రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తాయి. సో ప్లీజ్ subscribe చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ.